ఎల్ఐసి రక్షిస్తుంది. ఆర్థిక పరపతి పోయిన ప్రతిసారి ఎల్ఐసి ప్రజల సొమ్మును, ప్రజాధనాన్ని, ముప్పై కోట్ల భారతీయులే దాచుకున్న సొమ్మును ఆదానికి ఆర్థిక వెసులుబాటు కల్పించుకుంటూ వ్యాపారవేత్తగా ఎదగడానికి, దేశంలో ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది ఎల్ఐసి. ఆదానేమో నరేంద్ర మోడీ దేశంలో ప్రధానిగా ఎదగడానికి, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, ఏబీవీపీ సంస్థలు బలంగా దేశంలో పాదుకోవడానికి గుజరాత్కి చెందిన ఆదాని బీజేపీ పార్టీకి ఉపయోగపడుతుంది. దేశ ప్రజలు ఒకసారి ఆలోచించాలి. మీరు కట్టే ప్రతి పైసా ఎల్ఐసి నుంచి ఆదానికి పోతుంది, ఆదాని నుంచి వెళ్ళి మళ్ళా మోడీకి పోతుంది. ఈ విధంగా దేశంలో మొత్తం పాదుకపోతున్నారు. ఇప్పుడు దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో మనం కట్టేయాల్సిన పైసలను ఒక ఆదానికే ఎందుకు పోతున్నది, ఈ ఆదాని ఒక బీజేపీకి ఎందుకు చేస్తున్నది కూడా మన ఒక ఒక కుట్రపూరితంగా జరుగుతున్న వ్యవహారాన్ని ఇవాళ అమెరికాలో సంబంధించిన సంస్థ బయట పెట్టిందంటే దీని మీద పార్లమెంటు జేఏసీ కమిటీ వేసి విచారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఈ భారతదేశంలో సమానత్వం, స్వేచ్ఛ, సామాజిక న్యాయం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే ఇలాంటి ఆదానులను మనం తొక్కిపట్టాల్సిన అవసరం ఉంది ఎంతైనా.